కాప్సికమ్ అల్లం పచ్చిమిరపకాయ కాంబినేషన్తో కూర. దీనికి కావాల్సిన పదార్థాలు: ఓ పావు కిలో కాప్సికమ్ బాగా క్లీన్ చేసుకుని ఇలా చిన్న ముక్కలు తరుక్కోవాలి. ఒక 2 టమాటాలు, ఇది కూడా క్లీన్ చేసుకుని చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, బాగా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా, కొన్ని పచ్చి బఠానీలు. ఇది optional, మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తయారు చేసే విధానం: ముందరగా కొద్దిగా పోపు వేసుకోవాలి. పోపుకి కొద్దిగా ఒక 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ పచ్చిశెనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, కొద్దిగా జీలకర్ర. ఇది జనరల్గా వేసుకునే పోపులేనండి, రెగ్యులర్గా మనం వేసుకునేవి. కొద్దిగా ఆవాలు. పోపు వేగింది. ఇందులో కాప్సికమ్ ముక్కలు చిన్నగా తరిగి పెట్టుకున్నవి ఇవి వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడాను. ముందరగా రెడీ పెట్టుకున్న పచ్చి బఠాణి బాగా మిక్స్ చేసుకుని కొద్దిగా మూత పెట్టి మగ్గించుకోవాలి. కాప్సికమ్ ముక్కలు మగ్గేలోగా మనం అల్లం పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని చిన్నగా కట్ చేశాను కొత్తిమీర. కొద్దిగా కొత్తిమీర పక్కకు ఉంచుకుంటే పైన వేసుకోవచ్చు. మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. అల్లం పచ్చిమిరపకాయ కొత్తిమీర బాగా పేస్ట్ అయింది. కూర మగ్గుతోంది. ఇప్పుడు దీంట్లోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి, పసుపు కొద్దిగా, అల్లం పచ్చిమిరపకాయ కొత్తిమీర పేస్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి కొద్దిగా ఇంకా మగ్గించుకోవాలి. మళ్ళీ ఒకసారి ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే చాలు. కాప్సికమ్ కూర రెడీ అయింది. బాగా అల్లం పచ్చిమిరపకాయతో బాగా మగ్గింది కూర. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర మనం గార్నిష్ చేసుకుంటే కూర రెడీ అయిపోతుంది. సర్వింగ్ బౌల్లో తీసుకోవటం.
సర్వింగ్ బౌల్లోకి ఈ విధంగా తీసేసుకోవాలి. అల్లం పచ్చిమిరపకాయ కొత్తిమీరతో గుమగుమలాడుతూ కాప్సికమ్ కూర రెడీ అయింది. ఇది మనం వేడివేడిగా రైస్లోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది, రోటీలోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. మన అవసరాన్ని బట్టి ఎక్కడైనా మనం సర్వ్ చేసుకోవచ్చు, దేంట్లోకైనాను. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.